దివంగత శ్రావణి కేసు విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుసరిస్తున్న విధానంపై శ్రావణి కుటుంబ సభ్యులు రాష్ట్ర Valmiki corporation director Y P Ramesh తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురం కళ్యాణదుర్గంలోని ఆయన నివాసంలో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ నాయకులు తమ కుమార్తె మరణాన్ని రాజకీయాలకు వాడుకుంటూ శవ రాజకీయాలు చేయడం కొనసాగిస్తే తామే వైఎస్ఆర్సీపీ కార్యాలయం ముందు ఆత్మహత్య చేసుకుంటామని కుటుంబ సభ్యులు తీవ్ర హెచ్చరిక చేశారు. వైపీ రమేష్ వైసీపీ నాయకుడైన రంగయ్య పేరును ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఆయన కుటుంబ విలువల్ని తుంగలో తొక్కి రాబందుల శవ రాజకీయాలు చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు.
చాలు, ఏ విధంగా బురద జల్లుదాం, ఏ విధంగా రాజకీయంగా వాడుకుందాం అనే విధంగా ప్రవర్తిస్తున్నారు. రేపొద్దున వచ్చే యువతకు మనం ఏ విధంగా మనం ఆదర్శంగా ఉంటాం చెప్పండి. నిజంగా దాంట్లో తప్పు జరిగింటే మాట్లాడండి. ఖచ్చితంగా తప్పు లేకనే కులాలను రెచ్చగొట్టడం, కుటుంబాలను రెచ్చగొట్టడం, చిన్నాభిన్నం చేయడం, మీరు రాజకీయంగా ఏదో ఒకటి పబ్బం గడుపుకోవాలని చూడడం ఏంటిది? కళ్యాణదుర్గంలో ఎప్పుడైనా ఇటువంటివి చూసామా? తలారి రంగయ్య గారు వచ్చిన తర్వాత పరిస్థితులు ఏ విధంగా మారుతున్నాయో మీరు గమనించండి. నిన్న ఆయన ఒక మాట మాట్లాడాడు, వెనకళ్ళ విషయం మాట్లాడాడు, బోయ ఆనంద్ అనేసి. మరి బోయ ఆనంద్ విషయంలో కానీ ఆ రోజు ఏం జరిగిందనే విషయాలు కానీ మేము కానీ విచారించాం. మాకు వాస్తవంగా అది ఆత్మహత్య, పలానా దగ్గర ఇది జరిగిందనేసి మేము కానీ సోషల్ మీడియాలో కావచ్చు ట్విట్టర్లో చూసిన తర్వాతనే మాకు తెలిసింది. మేము కానీ అది ఆత్మహత్యగానే ఇప్పటి వరకు అనుకుంటున్నాం. నైట్ కానీ డిఎస్పీ గారు క్లారిటీ ఇచ్చారు. అయినా కూడా సంబంధం లేని వ్యక్తి గురించి ఎమ్మెల్యే గారు సామాజిక వర్గం అయినంత మాత్రాన ఎమ్మెల్యేలకు సంబంధమా? మళ్ళీ బోయ శ్రావణి వాల్మీకి సామాజిక వర్గం, నేను వాల్మీకి సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తినే. అమ్మాయి ఏదో అపోహపడి చిన్న సంఘటన జరిగితేనే నువ్వు ఈ రోజు వరకే అయింది, అమ్మాయి శ్రావణి మాట్లాడింది వాళ్ళవే అని మాట్లాడుతున్నావే, అసలు సంబంధం లేదని కుటుంబ సభ్యులకు తెలుసు. అమ్మాయి చిన్న అమ్మాయి, అవగాహన లేక చిన్నగా పొరపాటు పడింది, దాన్నే నువ్వు చేస్తున్నావు రాజకీయం. మరి సంబంధం లేని